హలో నమస్తే, నేను మీ కాజా హుసేన్, మీరు చూస్తున్నారు krantikiranam. మరి పైన ఎండలు బగబగ మండుతున్నాయి, దానికి ప్రజలు విలవిలలాడిపోతున్నారు. మరి ఆర్టీసీ వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఎన్నిసార్లు చెప్పినా ప్రయాణికులకు నిలవడానికి కనీసం చలువ పందిళ్ళు వేయడం లేదు. వచ్చిన ప్రయాణికులు ఎండలో ఈ విధంగా నిలబడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే వయసు అయిపోయిన వాళ్ళు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు, ముసలి వాళ్ళు వడదెబ్బలకు ఇబ్బంది పడుతున్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా చలువ పందిళ్ళు వేయండి వేయండి అంటే ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, అధికారులు పట్టించుకోవడం లేదు. మరి ఈ రకంగా మనము చెప్తేనే వేయడమే కానీ వాళ్ళు స్వతహాగా ప్రజలు ఇంత ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు మాత్రం ఏసీ కార్లలో ఫ్యాన్ల కింద కూర్చొని హాయిగా జీవనం గడుపుతున్నారు. మనం చూస్తే ఇక్కడ బస్ స్టాండ్లలో ఎటువంటి సౌకర్యాలు లేకుండా మరి కేవలము వాళ్ళు వాళ్ళు ఛార్జీలు పెంచుకొని, వాళ్ళ జీతాలు పెంచుకొని, ఉద్యమాలు చేసుకొని వాళ్ళ సంపాదన మీద దృష్టి పెడుతున్నారు. కానీ ఆ సంపాదన వచ్చేటువంటి మార్గం ఏదైతే ఉందో ప్రజల రూపంలో టికెట్ల ద్వారా వచ్చేటువంటి డబ్బుతో వాళ్ళు ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించడం లేదు. ఇక్కడ నిలబడడానికి చోటు లేదు, స్థలము లేదు, చలువ పందిళ్ళు లేవు, కనీసం తాగడానికి మంచినీళ్ళ సదుపాయం కూడా కల్పించడం లేదు. మరి ప్రయాణికులకు ఇంత ఇబ్బందులు చేస్తుంటే అధికారులు కేవలం అధికారుల వాళ్ళు ఊరికే చూస్తూ నిమ్మకు నీరెత్తినట్లు ఉంటున్నారు. వెల్దుర్తికి శాశ్వత పరిష్కారమైనటువంటి కొత్త బస్ స్టాండ్ని మనము అభివృద్ధి చేసుకోవాలి. కొత్త బస్ స్టాండ్ అభివృద్ధి చేయకపోవడం వల్లే పాత బస్ స్టాండ్ లో ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి, ప్రజలకు నిలబడడానికి చోటు లేదు, కనీసం తాగడానికి మంచినీళ్లు లేదు. ఇది ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్లున్నారు. మరి దశాబ్ద కాలంగా మనం చూస్తున్నాము బస్ స్టాండ్ లో కనీసము ప్రయాణికుల సౌకర్యార్థం ఎటువంటి సౌకర్యాలు కల్పించడం లేదు. ఆర్టీసీ వాళ్ళకు ఎంతసేపు ఉన్నా వాళ్ళ స్వలాభం కోసమే చూసుకున్నారు. ప్రయాణికులకు నిలబడడానికి చలువ పందిళ్ళు కానీ మంచినీళ్లు లేదు. మరి ఈ విషయం మీద మాట్లాడడానికి మన దగ్గర బీజేపీ మండల అధ్యక్షురాలు శాంతి ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే.
మరి ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది, కానీ ఎటువంటి పరిష్కారం దొరకడం లేదు. ఏమంటారు మరి దీని మీద మీ అభిప్రాయం?
మహిళలు కానీ ఎక్కడైనా ఇక్కడ ప్రయాణం చేయాలంటే ఇక్కడ నిలబడేకి కూడా నీడ లేకున్నట్లు ఉంది. ఇది ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తున్నారో కానీ అర్థం అవ్వట్లేదు. కానీ ప్రజలకి ఎవరితో మాట్లాడాలో మొరపెట్టుకోవాలో అర్థం కావడం లేదు. మహిళలకి, మహిళలే కాదు, ఈ చిన్న పిల్లలు, గర్భవతులు ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడ పోయి నిలబడాలంటే కూడా ఎండ, చాలా ఎండ ఉంది. ఇక్కడ వృద్ధులు కానీ మహిళలు కానీ చిన్న పిల్లలు స్కూల్ నుంచి వదిలినా కూడా వాళ్ళు ఎక్కడ నిలబడాలో, ఇక్కడ మేము ఇక్కడ మా షాపుల దగ్గర నిలబడ్డామంటే మేము వేలకు వేలు ఇక్కడ రెంట్లు కట్టుకొని ఉంటున్నాము, మా షాపుల దగ్గర నిలబడొద్దని కూడా ముందుకు పంపిస్తున్నారు. అలాగే ఇక్కడ నిలబడడానికి నీడ కూడా లేదు మహిళలకు. ఇక్కడ ఎవరైనా కానీ ప్రయాణం చేసే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుచున్నాము.
నా పేరు జనార్దన్ నాయుడు, బీజేపీ జిల్లా నాయకులు.
ఇక్కడ వెల్దుర్తి మండలంలోని కొత్త బస్ స్టాండ్ కానీ పాత బస్ స్టాండ్ కానీ ఎటువంటి డెవలప్మెంట్ లేదు. అలానే ఇక్కడ ప్రయాణికులకు కానీ ఎటువంటి సౌకర్యాలు లేవు. వారికి చలివేంద్రం కానీ ఇక్కడ ప్రయాణిస్తున్న ప్రయాణికులకి నీడ కానీ సౌకర్యం కల్పించవలసిందిగా వెల్దుర్తి గ్రామ మున్సిపాలిటీ కానీ మరియు ఆర్టీసీ వారిని కానీ కోరుకుంటున్నాము. అలాగే మన వెల్దుర్తి మండలంలో మార్కెట్ జరిగిన సమయంలో మార్కెట్ యార్డ్ కూడా కొంచెం డెవలప్మెంట్ చేయాల్సిందిగా పెద్దలైనటువంటి రాజకీయ నాయకులకు కానీ మరియు ప్రభుత్వ అధికారులకు కానీ తెలపడం జరుగుతుంది.
వెల్దుర్తి స్థానికులు ఉన్నారు, మరి వాళ్ళ విషయంలో కనుక్కుందాము. ఎన్నిసార్లు ట్రాఫిక్ సమస్య కానీ మంచినీళ్ళ సదుపాయం కానీ చలువ పందిలు వేయడం లేదు, దీని మీద మీరు ఏమంటారండి?
నా పేరు లక్ష్మీనాథ్ అండి, టీడీపీ సాధికార కమిటీ అధ్యక్షుడిని. ఈ చలువ పందిర్లు ఎప్పుడు కూడా kranthi kiranam చెప్పడంతో చలువ పందిర్లు వేయడము. ఈ మిగతా విషయం అంటే ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్య గురించి ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంది. రెండవది వచ్చేసి తాగడానికి నీళ్లు లేవు. రెండవది వచ్చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళే దాంట్లో అక్కడ కల్వర్టు, అది ఆ విషయం గురించి లేడీస్ చాలా సార్లు కింద పడడం కూడా జరిగింది. అక్కడ ర్యాంపు వెళ్ళేటప్పుడు ర్యాంపు లేదు. చాలా మంది స్కూటర్స్, టూ వీలర్స్, బైక్స్ కానీ స్కూటీస్ కానీ, బ్యూటీ పార్లరు, మీ సేవ, రైల్వే స్టేషను, చాలా వ్యాపారాలు ఉన్నాయి. అక్కడ కల్వర్టు విషయం గురించి నేను చాలా సార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. కానీ ర్యాంప్ వేస్తే చాలా, అది వర్షాకాలం వస్తే పూర్తిగా రైల్వే స్టేషన్ రోడ్లో పూర్తిగా అది జలమయమైపోతుంది. దాదాపు అంటే మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తాయి. అక్కడ నీళ్లు కూడా పోవడానికి లేని పరిస్థితి ఏర్పడింది. అక్కడే రైల్వే స్టేషన్ వెళ్ళే దారిలో గత వారం కిందట బైక్ చోరీ కూడా జరిగింది. అయితే అక్కడ సారు, మన ఎస్ఐ సార్ గారు పాపం ఆయన సీసీ కెమెరా నిఘా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. నేను పంచాయతీ కార్యదర్శి లక్ష్మీనాథ్ సార్ గారు కూడా సార్ నిఘా నేత్రం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఒక వీధి లైట్ అటు సైడ్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ అడిగినాను. తప్పకుండా వేస్తామని చెప్పేసి సారు మాట ఇచ్చారు. అయితే ఎండాకాలం ప్రజలు ఎక్కడన్నా కోడుమూరు కావచ్చు, రామల్లకోట సైడ్ వెళ్ళవచ్చు, కర్నూలు సైడు, డోన్ సైడు తదితర గ్రామాలు, అంటే వెల్దుర్తి మండలానికి దాదాపు 42 పల్లెలు ఉన్నాయి. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ వాళ్ళు నిలబడడానికి నీడలేదు. అంగళ్ళ ముందు నిలబడితే మేము లక్షల లక్షలు భారీలు కడుతున్నాం, లక్షల లక్షలు అడ్వాన్సులు ఇస్తున్నాం, మీరు మా షాప్ దగ్గర నుంచి పక్కకు జరగండి, అడ్డం జరగండి అని చెప్పి చేయడం కూడా జరిగింది. ప్రయాణికులు ఎక్కడన్నా వెళ్ళాలంటే ఈ ట్రాఫిక్ సంబంధించి గుండెను అరిచేతుల్లో పెట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ kranthi kiranam వాళ్ళు ప్రతిసారి కూడా పాపం ఖాజా హుసేన్ సార్ గారు అయితే పాపం, ఎందుకంటే ఆయన ఒక మానవతా దృక్పథంతో ఎన్నోసార్లు కూడా అధికారులను రిక్వెస్ట్ చేయడం, చల్వ పందిర్లు కానివ్వండి, లేదంటే కనుక నీటి సమస్య గురించి కానివ్వండి, మళ్ళీ చాలా సమస్యల గురించి kranthi kiranam వాళ్ళు ఎప్పుడు కూడా తన అడుగు ముందు ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పేసి నేను ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఖాజా హుసేన్ గారు.